Hi friends, welcome to my channel Darshu creative thoughts. ఈరోజు మనం నిమ్మరసంతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పది నిమ్మకాయలు తీసుకొని వాటర్లో బాగా కడుక్కోవాలి. ఈ కడిగిన నిమ్మకాయలను పొడి క్లాత్పై కాసేపు ఆరబెట్టుకోవాలి. ఈ నిమ్మకాయలు మనం తడి లేకుండా చూసుకోవాలి. తడంతా బాగా ఆరిపోయిన తర్వాత ఈ నిమ్మకాయలను మనం హాఫ్గా కట్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఈ హాఫ్గా కట్ చేసిన వాటితో మనం నిమ్మరసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న నిమ్మరసం, ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర, ఆవాలను పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ నిమ్మరసంలో కొంచెం ఉప్పు, పసుపు పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తరువాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులో ఆవాలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆవాలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇందులోనే కాస్త మెంతులు వేసి ఫ్రై చేసుకుందాం. మెంతులు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో జీలకర్రని వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసి ఇప్పుడు మనం ఎండుమిర్చిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది. ఎండుమిర్చి బాగా ఫ్రై అయ్యాక కాసేపు చల్లార్చుకుందాం. ఇందులో ఆవాలు, మెంతులు, జీలకర్రను వేసి మిక్స్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలను వేసి మిక్స్ చేసుకుందాం. ఇందులోనే కొంచెం కొంచెం నిమ్మరసం వేస్తూ మిక్స్ చేసి తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులో వేరుశనగ నూనెను వేసుకోవాలి. పచ్చడి కాబట్టి నూనె కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇందులో ఆవాలు, ఉద్దిపప్పు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొంచెం ఇంగువ, పసుపు పొడి వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎండుమిర్చి నిమ్మరసం పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని ఇందులో వేసి బాగా మిక్స్ చేయాలి. అంతే, మన టేస్టీ టేస్టీ నిమ్మరసం పచ్చడి రెడీ.
పుల్ల పుల్లగా, కారం కారంగా, నోటికి రుచిగా చాలా బాగుంటుంది ఈ నిమ్మరసం పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. పులుపు ఇష్టపడే వారికి మాత్రం సూపర్గా ఉంటుంది. Thank you for watching friends.